హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంతకాలం ఎంతగానో మాట్లాడుకుంటున్న బడ్జెట్ మోడల్ ఐఫోన్, ఒకప్పుడు ఎస్ఈ ఫోర్ అని రూమర్స్ వచ్చిన ఐఫోన్ ఇప్పుడు iphone 16e అనే పేరుతోటి అఫీషియల్ గా లాంచ్ చేశారు. ఇండియన్ ప్రైసింగ్ కూడా బయటకు వచ్చింది. Base model one twenty eight G B model just యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పెట్టారు. ఇది ప్రస్తుతం ఐఫోన్ లేటెస్ట్ లైనప్ లో ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ లో అతి తక్కువ ప్రైస్ కి దొరికే మోడల్, చీపెస్ట్ మోడల్ అని చెప్పాలి. ఎస్, యాపిల్ భాషలో అరవై వేలు అంటే చీప్ అనమాట. ఫస్ట్ ఈ రోజు వీడియోలో iphone sixteen E full details చూసి దాని తర్వాత ఐఫోన్ సిక్స్టీన్ తోటి ఆన్ పేపర్ స్పెక్ కంపారిజన్ చేసుకొని రెండిట్లో ఏ ఐఫోన్ కొనటం బెటర్, దేన్ని ప్రిఫర్ చేయటం బెటర్, ఏది వాల్యూ ఫర్ మనీ మోడల్ అని మీకు క్లియర్ క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ స్పెక్స్ చూసామంటే ఒక వారం క్రితం నేను ఒక వీడియో చేశాను iphone 16e గురించి. దానిలో నేను ఏమేమి స్పెసిఫికేషన్స్ చెప్పానో సేమ్ అదే స్పెసిఫికేషన్స్ దిగిపోయినాయి. ఈ iphone 16e మొత్తం బిల్డ్ అండ్ ఫార్మ్ ఫ్యాక్టర్ వచ్చేసరికి ఐఫోన్ ఫోర్టీన్ లాగా ఉంటుంది. ఐఫోన్ ఫోర్టీన్ లాగా ఫ్లాట్ ఎడ్జెస్ తోటి వస్తుంది. అండ్ బ్యాక్ నుంచి చూడడానికి కూడా ఐఫోన్ ఫోర్టీన్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడున్న ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ అన్ని బ్యాక్ లో కొంచెం లైట్ కర్వ్ తిరిగి ఉంటాయి, కానీ ఈ సిక్స్టీన్ ఈ మాత్రం సేమ్ ఐఫోన్ ఫోర్టీన్ లాగా అసలు ఏ లైట్ కర్వ్ కూడా లేకుండా మొత్తం కంప్లీట్ ఫ్లాట్ ఎడ్జెస్ తోటి వస్తుంది. అండ్ చుట్టూ ఉండే ఫ్రేమ్ వచ్చేసరికి ఏరోస్పేస్ గ్రేడ్ అల్యూమినియం యూస్ చేశారు. దీనిలో ఓన్లీ రెండు కలర్స్ మాత్రమే తీసుకొని వచ్చారు, matte white and matte black, ఈ రెండు కలర్స్ మాత్రమే ఉంటాయి. అండ్ డిస్ప్లే వచ్చేసరికి ఇది మీకు ట్రెడిషనల్ నాచ్ తోటి వస్తుంది, డైనమిక్ ఐలాండ్ ఉండదు. డిస్ప్లే స్పెసిఫికేషన్స్ అన్ని సేమ్ ఐఫోన్ సిక్స్టీన్ లాగా ఉంటాయి. Six point one inch display, O L E D display, full H D plus resolution తోటి వస్తుంది. డిస్ప్లే జస్ట్ సిక్స్టీ హెర్ట్జ్ తో మాత్రమే వస్తుంది. And display peak brightness twelve hundred nits ఉంటుంది. దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి Apple Bionic A eighteen chip వాడారు. కాకపోతే ఇది సేమ్ ఐఫోన్ సిక్స్టీన్ లో వాడిన చిప్ అయితే కాదు. ఐఫోన్ సిక్స్టీన్ లో ఉన్న ఏ ఎయిటీన్ చిప్ కి ఫైవ్ కోర్ జీపీ ఉంటుంది. బట్ ఈ సిక్స్టీన్ ఈ లో మాత్రం ఫోర్ కోర్ జీపీ మాత్రమే ఉంటుంది. ఒక కోర్ జీపీ దీనిలో తక్కువ ఉంటుంది. అండ్ iphone 16e కూడా యాపిల్ ఇంటెలిజెన్స్ సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇది first ever Apple five G cellular model, Apple C one modem తోటి వస్తుంది. బ్యాక్ సైడ్ సింగిల్ కెమెరా ఉంటుంది, ఫార్టీ ఎయిట్ మెగా పిక్సెల్ కెమెరా. ఇది సేమ్ ఐఫోన్ సిక్స్టీన్ లో ఏదైతే ప్రైమరీ కెమెరా ఉందో సేమ్ అదే కెమెరా. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా ఐఫోన్ సిక్స్టీన్ లో ఏ కెమెరా ఉందో సేమ్ అదే camera, twelve mega pixel camera. కాకపోతే ఇక్కడ కెమెరాలో కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి ఐఫోన్ సిక్స్టీన్ తోటి కంపేర్ చేస్తే, అది కంపారిజన్ సెగ్మెంట్ లో మీకు చెప్తాను. అండ్ బ్యాటరీ వచ్చేసరికి ఇదైతే మీకు ఐఫోన్ సిక్స్టీన్ లాగా ఉండదు, ఐఫోన్ ఫోర్టీన్ లాగా ఉంటుంది. Three thousand five hundred and sixty one m A h battery ఉంటుంది. యాపిల్ వాళ్ళు అఫీషియల్ గా బ్యాటరీ కెపాసిటీని బయటికి చెప్పరు, కానీ ఐఫోన్ ఫోర్టీన్ లో మనకు అంతే బ్యాటరీ ఉంది. సేమ్ ఇది కూడా ఐఫోన్ ఫోర్టీన్ బ్యాటరీ బ్యాకప్ తోటి వస్తుంది. And twenty watt wired charging support చేస్తుంది, వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా చేస్తుంది. కానీ ఇది just Q I wireless charging support మాత్రమే చేస్తుంది. Just wireless charging speed seven point five watt మాత్రమే ఉంటుంది. Mag safe wireless charging support చేయదు, ఇది మైండ్ లో పెట్టుకోండి. అండ్ యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కూడా టైప్ సి పోర్ట్ తోటి వస్తుంది. అండ్ సైడ్ లో మనకి యాక్షన్ బటన్ ఉంటుంది, కెమెరా కంట్రోల్ బటన్ ఉండదు. And crash detection, emergency satellite S O S కూడా ఉంటుంది. I P rating I P sixty eight rating తోటి వస్తుంది. ఇది దీని స్పెసిఫికేషన్స్ అయితే. ఇంకా ఐఫోన్ సిక్స్టీన్ తోటి మనం డిపార్ట్మెంట్ వైజ్ కంపేర్ చేసామంటే ఐఫోన్ సిక్స్టీన్ మనకి ఫస్ట్లీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కానీ సిక్స్టీన్ ఈ అంత లైట్ వెయిట్ ఉండదు. ఎందుకంటే నా దగ్గర ప్రెసెంట్ ఫోర్టీన్ ఉంది. ఫోర్టీన్ సిక్స్టీన్ రెండు పక్క పక్కన పెట్టినప్పుడు సిక్స్టీన్ నాకు లైట్ వెయిట్ అనిపిస్తుంది. సో సిక్స్టీన్ ఈ కూడా సేమ్ ఫోర్టీన్ ఫార్మ్ ఫ్యాక్టర్ తోటి వస్తుంది కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది సిక్స్టీన్ తోటి కంపేర్ చేస్తే. అండ్ నెక్స్ట్ డిఫరెన్స్ మనం డిస్ప్లేలో నోటీస్ చేయొచ్చు. ఒకటి dynamic island and traditional notch. Sixteen లో డైనమిక్ ఐలాండ్ ఉంటుంది, ఈలో ట్రెడిషనల్ నాచ్ ఉంటుంది. అది కాకుండా ఇంకో డిఫరెన్స్ మనం ఎక్కడ నోటీస్ చేయొచ్చు అంటే బ్రైట్నెస్ విషయంలో. డిస్ప్లే అంతా కూడా మీకు సేమ్ ఉంటుంది, కాకపోతే ఒక బ్రైట్నెస్ మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. సిక్స్టీన్ మీకు two thousand nits outdoor peak brightness తోటి వస్తే సిక్స్టీన్ ఈలో మాత్రం peak brightness twelve hundred nits మాత్రమే ఉంటుంది. అండ్ ప్రాసెసర్ డిపార్ట్మెంట్ లో రెండు ఏ ఎయిటీన్ చిప్స్, కాకపోతే సిక్స్టీన్ లో వన్ కోర్ ఎక్స్ట్రా జీపీ ఉంటుంది. అండ్ ఇక కెమెరా డిపార్ట్మెంట్ లో ఇక్కడ మనం ఇంటర్నల్ గా కొన్ని డిఫరెన్సెస్ నోటీస్ చేయొచ్చు. ఫస్ట్ మనకి పైకి కనిపించే డిఫరెన్స్ వచ్చేసరికి వైడ్ యాంగిల్ కెమెరా. సిక్స్టీన్ లో వైడ్ యాంగిల్ కెమెరా ఉంటుంది, సిక్స్టీన్ ఈ లో వైడ్ యాంగిల్ కెమెరా ఉండదు. ఈ ఒక్క డిఫరెన్స్ మనకి పైకి కనిపించింది, కానీ లోపలికి వెళ్తే ఇంకా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ ఇది మీరు సిక్స్టీన్ ఈ లో మ్యాక్రో ఫోటోగ్రఫీ కానీ మ్యాక్రో వీడియోగ్రఫీ కానీ తీయలేరు. సిక్స్టీన్ లో మీరు మ్యాక్రో వీడియోస్, మ్యాక్రో ఫోటోగ్రఫీ తీయొచ్చు. సెకండ్ ఇది సిక్స్టీన్ ఈ లో సినిమాటిక్ వీడియో అంటే బ్యాక్గ్రౌండ్ బ్లర్ చేసి వీడియో రికార్డ్ చేసే ఆప్షన్ ఉండదు, సిక్స్టీన్ లో ఆప్షన్ ఉంటుంది. అండ్ సిక్స్టీన్ లో యాక్షన్ మోడ్ ఉండదు, అంటే అల్ట్రా స్టెబిలైజేషన్ మోడ్ అయితే ఉండదు, సిక్స్టీన్ లో ఆ మోడ్ ఉంటుంది. అండ్ ఆబ్వియస్లీ సిక్స్టీన్ లో స్పేషియల్ వీడియో రికార్డ్ చేయొచ్చు, సిక్స్టీన్ లో స్పేషియల్ వీడియో రికార్డ్ చేయలేరు. అండ్ బ్యాటరీ డిపార్ట్మెంట్ లో సిక్స్టీన్ ఈ తోటి కంపేర్ చేస్తే సిక్స్టీన్ చాలా బెటర్ ఉంటుంది. బ్యాటరీ లైఫ్ మీకు సిక్స్టీన్ లో బెటర్ గా ఉంటుంది. అండ్ వైర్లెస్ ఛార్జింగ్ పరంగా కూడా సిక్స్టీన్ మీకు MagSafe wireless charging support చేస్తుంది, సిక్స్టీన్ ఈలో MagSafe wireless charging support ఉండదు. అరవై వేల రూపాయలు మీరు సిక్స్టీన్ ఈకి పెట్టే కంటే కూడా ఒక పదివేల రూపాయలు యాడ్ చేసుకోండి. ప్రజెంట్ సిక్స్టీన్ డెబ్బై వేల రూపాయలకి వస్తుంది, డెబ్బై వేల రూపాయలకి సిక్స్టీన్ తీసుకోండి. ఒకవేళ మీరు మంచి ఐఫోన్ తీసుకోవాలనుకుంటే ఎలాగో అరవై వేల రూపాయలు పెట్టారు, సిక్స్టీన్ ఈ తక్కువ ప్రైస్ ఏం కాదు అరవై వేల రూపాయలు అంటే. అరవై వేల రూపాయల దాకా వచ్చిన వాళ్ళు ఒక పదివేల రూపాయలు యాడ్ చేసుకొని సిక్స్టీన్ తీసుకోండి. ఎందుకంటే సిక్స్టీన్ ఈ తోటి కంపేర్ చేస్తే సిక్స్టీన్ మీకు చాలా బెటర్. రెండిట్లో సేమ్ ప్రాసెసర్, రెండిట్లో యాపిల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, సేమ్ డిస్ప్లే అయినా కానీ బ్యాటరీ డిపార్ట్మెంట్ లో మీరు ఎక్కువ డిఫరెన్స్ నోటీస్ చేయొచ్చు. అండ్ మెయిన్లీ కెమెరా డిపార్ట్మెంట్ లో వైడ్ యాంగిల్ కెమెరా ఉండదు, సినిమాటిక్ మోడ్ లో వీడియో రికార్డ్ చేయలేరు, అండ్ వైర్లెస్ ఛార్జింగ్ కూడా మ్యాగ్సేఫ్ వైర్లెస్ ఛార్జింగ్ ఉండదు. ఇలాంటి చాలా కాంప్రమైజెస్ వీళ్ళు చేశారు. బట్ అయినా కానీ యాపిల్ అనే బ్రాండ్ వల్ల, యాపిల్ కున్న క్రేజ్ వల్ల అరవై వేల రూపాయలు ప్రైస్ పెట్టారు. నన్ను అడిగితే అరవై వేల రూపాయలు అసలు వాల్యూ ఫర్ మనీయే కాదు. సో సిక్స్టీన్ ఈ కొనడం అయితే కంప్లీట్లీ వర్త్లెస్ అని చెప్పాలి. ఆన్ పేపర్ స్పెసిఫికేషన్స్ పరంగా వీళ్ళు పెట్టిన ప్రైస్ పరంగా చాలా అన్జస్టిస్ అని చెప్పుకోవాలి. అరవై వేల రూపాయలకి అసలు కొనాల్సిన అవసరమే లేదు. సిక్స్టీన్ ఈ కంటే సిక్స్టీన్ తీసుకోవడం చాలా బెటర్. ఆ ప్రైస్ కి సిక్స్టీన్ ఈ అసలు వర్త్ కాదు. ఇన్ని చెప్పాక కూడా మీరు కొంటాను అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రీ బుకింగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఓపెన్ సేల్ కి అవైలబుల్ గా ఉండేది. కావాలంటే కొనుక్కోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం. బట్ నేనైతే సిక్స్టీన్ ఈ కొనుక్కోమని సజెస్ట్ చేయను. సిక్స్టీన్ ఈ బదులు సిక్స్టీన్ కొనుక్కోండి. ఇది ఓవరాల్ నా వీడియో అయితే. ఈ వీడియో మీకు అంత కొంత యూస్ఫుల్ అని అనుకున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వస్తే ఎట్లాంటి genuine and quality tech content కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్లో ఉండే అదర్ కంటెంట్ కూడా చూసి అవి కూడా నచ్చి ఛానల్ యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.